Hello guys, welcome to Satish Liker YouTube channel. So ఈరోజైతే వ్లాగ్ వచ్చేసి ఆ, ఏంటంటే అంటే ఇది మా డాడీ ఫోన్. సో ఇది ఫోన్కి అయితే లైక్ బటన్స్ వర్క్ అయితే లేవు, వన్ వీక్ అయిపోయింది. సో మా డాడీ లైక్ వేరే ఫోన్ కొంటా అని చెప్పి ఉండే. సో నేను ఏం చేసిన అంటే నేనే లైక్ నేనే కొని లైక్ గిఫ్ట్ లాగా ఇద్దాం అనుకున్నా. సో ఈ వీడియో వచ్చేసి night around two o'clock అట్లా తీసిన ఈ వీడియో. సో ఇక్కడ మీరు టైం చూసుకోవచ్చు, టూ టెన్ అవుతుంది. సో అండ్ ఇంకొకటి ఏంటంటే లైక్ మా డాడీకి స్క్రీన్ టచ్ అయితే వాడ యూజ్ చేయడం రాదు. సో ఏదైనా ఇక ఈ బటన్ ఫోనే. సో అది చూద్దాం, ఇక షాప్లో వెళ్ళి చూద్దాం. నేనైతే లైక్ నోకియా, ఇదైతే శాంసంగ్, సో నోకియా అయితే కొందాం అనుకుంటున్నా. సో వెళ్ళి చూద్దాం ఏది లైక్ ఏది కొందాం ఏందని అక్కడ వెళ్ళాక. సో తీసుకొని అయితే ఇద్దాము. సో చూద్దాం మా డాడీ రియాక్షన్. సో రియాక్షన్ అయితే రాదు, మా డాడీ అంత రియాక్ట్ అయితే అవ్వడు. బట్ చలో we will try. చలో ఫిర్ షాప్ దగ్గర కలుద్దాం. సో ఇది వచ్చేసి లాల్ దర్వాజా లాల్ దర్వాజా దగ్గర అంటే తెల్ తెలిసిన అన్న ఈయన. సో ఈయన దగ్గరనే నేను అరౌండ్ ఒక సెవెన్ are eight phones కొన్నా. సో మళ్ళీ ఇక్కడనే వచ్చిన. అండ్ ఇక్కడ బ్యాడ్ లక్ ఏమైందంటే లైక్ నేను నోకియా అడిగిన ఫస్ట్. సో నోకియాలో స్టాక్ లేదని చెప్పిండు. సో ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత వస్తుందని చెప్పిండు. సో ఇక త్రీ ఫోర్ డేస్ అంటే ఇక నేను ఆఫీస్ పోతా, సో మళ్ళీ నాకు టైం ఉండదని మళ్ళీ శాంసంగ్ కూడా అడిగిన, శాంసంగ్ అయితే అసలే స్టాక్ లేదంట. సో చలో ఫిర్ అన్నకి అడిగిన, లైక్ ఏదైనా మంచి ఫోన్ తీసి అన్న అని చెప్పిన. సో ఒక ఫోన్ ఇచ్చిండు, లైక్ మేడ్ ఇన్ ఇండియా అంట. సో మంచిగా ఉంటుంది, రఫ్గా వాడొచ్చు, సో అట్లా అన్నాడు. సో ఓకే అని ఇక ఈ ఫోన్ అయితే తీసుకున్నా. సో అండ్ ఇంకొకటి ఏంటంటే నేను ఆఫ్టర్నూన్ వెళ్ళుండే, like around two or three o'clock వెళ్ళుండే, shop అయితే క్లోజ్ ఉండే. సో మళ్ళీ నేను ఇప్పుడు ఇది నేను టెంపుల్కి వెళ్ళుండే, లైక్ మీరు ప్రీవియస్ వ్లాగ్లో అయితే చూసిర్రు కదా, స్వర్ణగిరి టెంపుల్కి వెళ్ళుండే. వచ్చేటప్పుడు లైక్ డైరెక్ట్ ఈ షాప్కి వెళ్ళి ఫోన్ తీసుకొని ఇంటికి అయితే వెళ్ళిన. అన్న అయితే ఫోన్ ఓపెన్ చేసిండు. సో చూడడానికి అయితే మంచిగా ఉంది phone. And one year warranty కూడా ఇచ్చిండు.
రోజులకే అయిపోయింది అది.
హుహు.
వన్ వీక్ మొత్తం అమ్మలేదు, రెండు రోజుల్లో అమ్మేసిన పదిహేను పీసులు.
హ్మ్. ఆ!
అట్లా ఉంటే అట్లుంటది, లేకపోతే పది రోజుల దాకా ఓడి దాన్ని ముట్టుకునేటోడు లేడు.
లేకపోతే ఏముండదు.
ఓడొస్తాడా బా ఓడొస్తాడా బా అని చూసినాను.
ఆ! సో అన్న అయితే బిల్ కూడా ఇచ్చేసిండు. అండ్ చలో ఫిర్ ఇంటికి అయితే పోదాం. సో ఇంటికి పోయి లైక్ మా డాడీ ఇంకా రాలే అనుకుంటా, లైక్ టెన్ థర్టీకి అట్లా వస్తాడు. సో వచ్చినాక చూద్దాం ఇద్దాం. సో రియాక్షన్ ఎట్లా ఉంటుంది ఏమనేది ఇంటికి పోయినాక వీడియో రికార్డ్ చేసి పెడతా. సో చలో ఫిర్ డైరెక్ట్ ఇంట్లో కలుద్దాం. ఆ! ఇగో ఎత్తకి.
ఇది మరి
ಹೊಸ ఫోన్ నేను సలాగే.
ఇప్పుడు
సో ఫోన్ అయితే ఇచ్చిన, బట్ అంత రియాక్షన్ అయితే రాలేవు, కానీ హ్యాపీ అయితే అయిండు లైక్ న్యూ ఫోన్ అని. సో అక్కడ సిమ్ కార్డ్ వేద్దామని నేను ఫోన్ తీసుకుంటున్నా, అంటే ఓల్డ్ ఫోన్ తీసుకుంటున్నా. ఆ బటన్ వర్క్ వర్క్ అయితే లేదు. సో మా తమ్మునికి అయితే ఇచ్చిన సిమ్ కార్డ్ తీసేయమని.
మంచి జబర్దస్త్ ఉన్నది ఫోన్. కొత్త మోడల్, కొత్త ఫోన్, కొత్త మోడల్, కొత్త ఫోన్. మరి ఛార్జింగ్ ఇదా?
ఛార్జింగ్ అందులో లోపల ఉంది, ఇక్కడ ఇక్కడ లోపల
ఇక్కడ లేదు, పెట్టేది ఇదా?
పెట్టేదా ఇక్కడ ఉంటుంది, ఇగో ఇక్కడ ఉంది.
ఇక్కడ ఉన్నదా? ఇదా? ఇది కాదా?
అదే అదే ఛార్జింగ్,
ఇదా? ఇది
ఇదే ఇది ఛార్జింగ్. సిమ్ దాని ఇదే అని కూడా సిమ్
ఛార్జింగ్ కాదా?
కర్ కర్
ఛార్జింగ్ కాదా?
అదా.
ఫుల్ కాదా? ఈ ఛార్జింగ్ వచ్చింది.
సో చూసారు కదా గైస్ వీడియో, లైక్ అంత రియాక్షన్ అయితే రాలేవు, బట్ హ్యాపీ. సో చలో ఫేర్ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. సో ప్లీజ్ అప్పుడు దాకా do like, share and subscribe.